Hello friends, welcome to my channel. Telangana ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన పూర్తిస్థాయి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా భట్టి విక్రమార్క గారు కొన్ని కోట్ చేశారు. నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి, లేదంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్ని కాదు ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తుందన్నారు. నిజానికి ఇది వాళ్ళకు వాళ్ళే ఆపాదించుకుంటే బాగుంటుంది. ఎందుకనంటే రాష్ట్రం అప్పుల పాలైపోయిందని, గత ప్రభుత్వం అప్పులు చేసిందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసిందని పదే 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 అబద్ధాలు చెప్పింది ఇవాళ తప్పని వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ ప్రతులు, సోషియో ఎకనామిక్ అవుట్లుక్ చూస్తే అర్థమవుతుంది. ఏవైతే 6 గ్యారంటీలు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో వాటిని అమలు చేయలేమని ఇప్పటికే పరోక్షంగా చేతులెత్తేసింది. ఇవాళ బడ్జెట్ కేటాయింపులు చూస్తే అవి వస్తాయని ఆశించిన ప్రజలు ఆశలు వదులుకోవాలని స్పష్టమవుతుంది. అంకెల గారడితో మళ్ళొకసారి తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేసింది. అంటే గత బడ్జెట్ అంటే పూర్తిస్థాయి బడ్జెట్ కాదు, కేంద్రం నుంచి ఎన్ని నిధులు వస్తాయి, అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందో అర్థం కాక అప్పుడు బడ్జెట్లో అంచనాలు కొంచెం తప్పినాయి అనుకోవచ్చు. కానీ 15 నెలల పాలన తర్వాత కూడా 6 గ్యారంటీలు, 420 హామీల మీద ఒక స్పష్టమైన విజన్ లేదనే విషయం ఇవాళ బడ్జెట్ అంకెలు చూస్తే మనకు కనబడుతుంది. వివిధ ప్రాజెక్టులకు పెద్ద మొత్తంలో భారీ ప్రకటనలు చేసినా కానీ ఆచరణలోకి వచ్చేసరికి మాత్రం కేటాయింపులు అరకొర మాత్రమే అనిపించింది. ఉదాహరణకు విద్యా వైద్యానికి సంబంధించిన బడ్జెట్ల మీద, ఈ బడ్జెట్ మీద విశ్లేషణ చేస్తున్న రాజకీయ విశ్లేషకులు కూడా ఇవి సరిపోవు, అవి ఇంప్లిమెంట్ చేయాలంటే కనీసానికి పీపీపీ అంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతోనైనా పూర్తి చేయాలి. ఎందుకనంటే ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, లేకపోతే జిల్లాకు ఒక మల్టీనేషనల్ మల్టీ కార్పొరేట్ వైద్యం కళాశాల పెట్టిన దానికి ఎక్విప్మెంటు, లేకపోతే వాటికి సంబంధించిన డాక్టర్ రిక్రూట్మెంట్ కావాలన్నా కానీ ఇప్పుడున్న ఈ బడ్జెట్ సరిపోదు అనేది వాళ్ళ అభిప్రాయం.
ఇంకొక విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయానికి రాబడికి పొంతన లేకుంటున్నది. బడ్జెట్లో కూడా విషయం ఏంటంటే, గత ప్రభుత్వము 5,888 కోట్ల రెవెన్యూ మిగిలిందన్నారు. ఈ సంవత్సరం 2,738 కోట్ల రెవెన్యూ మిగిలిందని చెప్పారు. ముఖ్యమంత్రి పదే పదే నినాకమని ఏం చెప్తున్నారంటే, అదనంగా డిఏలు కానీ లేకపోతే పిఆర్సీ సంబంధించి ఏమి అడగద్దని చెప్పింది. కానీ అసలు అడగద్దు, ఇప్పుడు వస్తున్న జీతభత్యాలు మాత్రమే సరిపోతాయి, ఈ అంతకుమించి ఏం కోరద్దు. జపాన్లో ఒక పద్ధతి ఉన్నది, ప్రభుత్వం మీద నిరసనలు చెప్పాలని అంటే ఓ 3 గంటలు ఎక్కువ పని చేయరని ఒక సూచన చేశాను. ఇంకొకటి, కొత్తగా ఉద్యోగాలు సాధించిన వారి నియామక పత్రంలో కూడా నా దగ్గర గివే డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులు మీకే ఇస్తా, మీరే పంచురని అన్నాడు. అంటే ఇవన్నీ ఏంటంటే పాలనా అవగాహన రాహిత్యము, లేకపోతే గవర్నమెంట్కి ఒక విజన్ లేకపోవడం వల్ల అనేది ఇవాళ బడ్జెట్ అంకెలు చూస్తే అర్థమవుతుంది. ఇంకొకటి కూడా పెద్ద ఇదేంటంటే, హైబ్రిడ్ అవెన్యూ మోడల్ ద్వారా టోల్ గేట్లు పెట్టాలన్న ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్టు ఇలా బడ్జెట్ చూస్తే అర్థమవుతుంది. అంటే ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి పోవాలంటే కూడా టోల్ కట్టే పరిస్థితి వస్తుందా అనే ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంటే వీళ్ళ విధానాలతో దెబ్బతింటున్న విషయం అందరూ ఆర్థిక నిపుణులు కూడా చెప్తున్నారు. ఇవాళ ఉన్న మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పరిమాణం $200 మిలియన్, రాబోయే 10 ఏళ్ల కాలంలో దాన్ని 5 రెట్లు పెంచి ట్రిపుల్ ట్రిలియన్ డాలర్లకు రూపాంతరం చెందే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లా సాధ్యం కావాలని అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజన్ ఉండాలి, అన్ని రంగాలను సమపాలలో అభివృద్ధి చేసే ఒక కార్యాచరణ ఉండాలి, దానికి సంబంధించిన ఒక పటిష్టమైన కార్యాచరణతో ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ అవి ఏవి ఇప్పటికైతే ఏం కార్యరూపం దాల్చినట్లేదు. ముఖ్యంగా ఏందని అంటే ఇంకొక కోటు కూడా చేసిండు ఇవాళ భట్టి విక్రమార్క గారు. నీకు కనిపించిన బలహీనుడైన నిరుపేద ముఖాన్ని గుర్తు తెచ్చుకో, నువ్వు తీసుకున్న చర్య అతడికి ఉపయోగపడుతుందో లేదో అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో అని మహాత్మా గాంధీ గారి కోట్ చేశారు. ఇది ఈ గవర్నమెంట్ మూసి పరివాహక ప్రాంతంలో కావచ్చు, హైడ్రా పేరుతోని చేస్తున్న కూల్చివేతల మీద, అంటే అక్కడ ఉండే నిరుపేదలు ఎలా సఫర్ అవుతున్నారు అనే దాని మీద ఈ గవర్నమెంట్ ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ బడ్జెట్ పెట్టిన ఈ సమయంలోనే మీరాలం ట్యాంక్ పరిసరాల్లో ఇల్లు యజమానులు వేసిన రాజేంద్ర నగర్ తహసీల్దారు ఇచ్చిన నోటీసుల మీద వేసిన పిటిషన్ మీద హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇప్పటికే హైకోర్టు హైడ్రా ఇట్లాంటి చర్యలు చేపడితే మూసివేస్తామని చెప్పిన హైకోర్టు ఇవాళ ఏమన్నదని అంటే, నిబంధనలకు విరుద్ధంగా ఉంటే పేదల ఇండ్లే కాకుండా పెద్దలవి కూడా కూల్చినప్పుడే ప్రభుత్వ భూములను రక్షించినట్లు అవుతుందని. అంటే గవర్నమెంట్ వ్యవహార శైలి సరిగా లేదని మరొకసారి చెప్పని చెప్పింది. అంటే హైడ్రా అనేది పేదల మీద ప్రతాపం చూపిస్తుంది కానీ పెద్దల మీద కాదనేది ఇప్పటికే 2-3 సార్లు కామెంట్ కూడా చేసింది. అది అట్లే అర్థమవుతుంది. అంటే గవర్నమెంట్ వ్యవహారం అనేది ఇట్లా ఉండడం అనేది ప్రాపర్గా లేదు. ఇక తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో పావువంతు నిధులు అప్పులతోనే సమకూర్చుకోనున్నారనేది ఇవాళ దాన్ని చూస్తే అర్థమవుతుంది. బుధవారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో FRBM పరిధిలోనే 70,000 కోట్ల అప్పులు తీసుకున్నట్టు స్పష్టం చేశారు. తాజాగా ప్రతిపాదించిన అప్పులను లెక్కలో తీసుకుంటే అప్పులు 28.1% చేరినాయి. అంటే గత ప్రభుత్వం అప్పులు చేసింది, అప్పులు చేసింది, అప్పులు చేసిందని ప్రచారం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తాను అదే దారిలో ప్రయాణిస్తున్నది. అంటే ఇది దీని ఆక్షేపణీయం కదా, అంటే అప్పులు చేయడం. ఇంకొక ప్రధానంగా ఏంటంటే తెలంగాణ తాగుబోతుల రాష్ట్రంగా మార్చారు అని అన్నది. కానీ ఇవాళ బడ్జెట్లో చూస్తుందంటే ఎక్సైజ్ ద్వారా గణనీయంగా ఆదాయాన్ని సమకూర్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు కనబడుతుంది. అంటే మరి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే వాళ్ళు చెప్పిన దానికి దీనికి ఏం పొంతన లేదని అనుకోవాలి. ఇంకొక హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే అప్పు ఇంతకుముందు చెప్పుకున్నట్టు FRBM పరిధిలో కాకుండా కొన్ని గ్యారంటీస్తోనే ఉంటాయి. సో వాటిని బడ్జెట్లో ఏం చూపించరు. కానీ ఇవాళ వాళ్ళు చెప్పిన దాని ప్రకారము 4,37,000 కోట్లు అంటే అప్పు ఉన్నదని ప్రభుత్వం చెప్పింది. అందులో మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో 1,58,000 కోట్ల అప్పు కూడా కలిసి ఉన్నది అనేది దాన్ని అది కూడా అందులో కలిసి ఉన్నది. అంటే పదే పదే 7 లక్షల కోట్లు అప్పు చేసిండ్రని, లేకపోతే ఆ అప్పులకు వడ్డీలు మిత్తిలు కడితే అవంతా చెప్పినవన్నీ ఇప్పటికే కాగు లెక్కల ఆధారంగా విపక్షాలు తిప్పికొట్టినాయి. అది తప్పు అనే విషయం. దీనివల్ల ఏమవుతుందని అంటే చెప్పేటి వాటిని ఆచరణలోకి వచ్చేసరికి కాంట్రడిక్షన్ కూరతలేదు. అందుకని ఏంటంటే ఈ గవర్నమెంటు నేల విడిచి సాము చేసినట్టు కనబడుతుంది. అంటే 6 గ్యారెంటీలు అమలు చేయాలని పదే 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 కొన్ని రోజులుగా వాళ్ళు చెప్తూనే ఉన్నారు. మహాలక్ష్మి స్కీమ్ కావచ్చు, ఒక ఆర్టీసీ మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప మిగతా ఏవి కూడా సంపూర్ణంగా అమలు కాలేదు. ఇంకొక రెండో విషయం ఏంటంటే నిరుద్యోగులకు సంబంధించి చాలా ఆస్పిరేషన్స్ ఉన్నాయి. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆల్రెడీ సరే, ఏ గవర్నమెంట్ వచ్చినా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లను కొనసాగించాల్సిందే, ఆ ప్రక్రియ కొనసాగించాల్సిందే. ఇప్పటివరకు ఈ గవర్నమెంట్ ఇచ్చిన వాటిలో 10,000 లోపలనే ఉంటాయి నిజానికి, అంత కూడా లేవు. పాత గవర్నమెంట్ ఇచ్చిన వాటికే ఇప్పుడు గ్రూప్ 1 తీసుకుంటే ఆ నోటిఫికేషన్ రద్దు చేసేసిన టీచర్ పోస్టులకు కూడా 11,000 పోస్టులు 5,000 పోస్టులు గత ప్రభుత్వం ఇచ్చినాయి. వీళ్ళు ఇచ్చిన 57,000 ఉద్యోగాలు ఇచ్చినాం అనే దాంట్లో కూడా ఎక్కువ శాతం అంటే మోర్ దెన్ 90% గత ప్రభుత్వ హయాంలో కంటిన్యూ చేసింది. సరే, అది రొటీన్ ప్రక్రియ కావచ్చు, కానీ జాబ్ క్యాలెండర్ ప్రకటించారు. కానీ ఇప్పుడు దానికి సంబంధించి కొత్త ఉద్యోగాలకు సంబంధించిన కానీ ఏం లేవు. రెండోది ఏంటంటే గురుకులాల పరిస్థితి అధ్వానంగా ఉంటే దానికి సంబంధించిన ఏం లేవు. వాటికి సంబంధించి కొత్తగా రెసిడెన్షియల్ స్కూల్ ఏదో ఏర్పాటు చేస్తున్నారు, ఉన్న స్కూళ్ళని ఏం చేస్తారనే దాని మీద ఒక స్పష్టత లేదు. నిరుద్యోగ భృతి అన్నారు, యువ వికాసం అన్నారు, వీటికి సంబంధించిన కేటాయింపు లేవు. ఇక రుణమాఫీకి సంబంధించి అయితే గవర్నమెంటు చేతులు ఎత్తేసినట్టుగా కనబడుతుంది. ఆల్రెడీ కంప్లీట్ చేసేసినాము, 21,000 కోట్లతోని గవర్నమెంట్ 2 లక్షల లోపల రుణాలు తీసుకున్న వాళ్ళే మాఫీ చేసినాం అన్నది. కానీ గత బడ్జెట్లో 26,000 కోట్లు కేటాయిస్తే 21,000 కోట్లు కేటాయించినట్టు వాళ్ళ బడ్జెట్లో చెప్పింది. అంటే కేటాయింపులకు ఖర్చులకు వ్యత్యాసంగా ఉంటుంది. అట్లే సన్న వడ్లకు సంబంధించి గత బడ్జెట్లో 1,800 కోట్లు పెడితే 1,200 కోట్ల ఖర్చు పెట్టారు. ఈ సన్నాలకు లేవు, దొడ్లకు లేవు. ఇప్పటికీ ఆ దొడ్డు వడ్లు పండించిన వాళ్ళకు కూడా బోనస్ లాంటివి కానీ లేకపోతే మద్దతు ధర అనేది లేదనే విషయం అర్థమవుతుంది. ఈసారి కూడా అంతే పెట్టారు. ఇక రైతు భరోసా సంబంధించి 15,000 ఇస్తా అన్నారు, 12,000 అన్నారు. 12,000 కూడా మరి అది సీలింగ్ పెట్టిర్రా ఏందనేది కూడా ఇంతవరకు తెలియదు. ఈసారి కూడా 18,000 కోట్ల దాకా పెట్టారు. ఎట్లా చూసినా ఏంటంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సరిగా హ్యాండిల్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళు తీసుకుంటున్న విధానాలు అనేది ప్రాపర్గా లేకపోవడం వల్ల, నేనాక మొన్న ముఖ్యమంత్రి అన్నాడు ఇంకా పట్టు పాలన మీద పట్టు రాలేదు, అది రావడానికి కొంత టైం పడుతుంది. అంటే ఈ పట్టు పాలన మీద పట్టు అనే దానికంటే ప్రతిపక్షాలను టార్గెట్ చేసి ఈ రోజు రోజు గడపడం అనే దానివల్ల ఏంటంటే రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ అనేది 15 నెలల కాలంలో కొంత స్తంభించిపోయినట్టు కనబడుతుంది. బడ్జెట్ సంబంధించి స్థూలంగా ఎవరు చెప్పిన ఏంటంటే ఇది ఒక అంకెల గారె లెక్కన కనబడుతుంది. 6 గ్యారెంటీలు ఇక మర్చిపోవాలి, ఇక రుణమాఫీ అనేది లేదు. నిరుద్యోగ భృతి, మహాలక్ష్మి 2,500 కావచ్చు, లేకపోతే గ్యాస్ సబ్సిడీ అందరికి రావాలనే ఆలోచన కావచ్చు, లేకపోతే 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అనేది ఇట్లాంటివన్నీ ఇక అంతే ఇప్పటి వరకు అమలవుతున్నవి ఉంటే గవే ఉంటాయి, కొత్తగా వచ్చేది ఏముండదని అర్థమవుతుంది. Thank you, thanks for this watching.